గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ గారికి మేము పిడుగురాళ్ల పట్టణ ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి మాట్లాడుతున్నాము. మా ప్రభుత్వ జూనియర్ కళాశాల స్థలాన్ని కొంతమంది ఆక్రమించారు. మరి ఈ స్థలం గురించి మేము ఎంఆర్ఓ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చినా చా రెండు మూడు నెలలుగా కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. మరి దీని కారణంగానే ఎంతోమంది కబ్జాదారులు ఈ స్థలాన్ని రోడ్డు వేసుకొని కూడా ఆక్రమించారు. మరి తిరిగి ఈ స్థలాన్ని సరిహద్దుల ద్వారా మాకు కాపాడాలని చెప్తూ కోరుకుంటున్నాము.
గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి పిడుగురాళ్ల పట్టణ గవర్నమెంట్ జూనియర్ కళాశాల నుంచి మాట్లాడుతున్నాం సార్. మా కాలేజీ స్థలాన్ని ఆక్రమించి పదిహేడు సెంట్లలో రోడ్లు వేశారు స్థానిక వ్యక్తులు. వారి ప్రభు వాళ్ళ భూముల కోసం, రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం ఆక్రమించి పదిహేడు సెంట్లు భూమిలో రోడ్డు వేసుకున్నారు సార్. మా ప్రభుత్వ స్థలానికి ఫెన్సింగ్ రాళ్ళు వేసి సరిహద్దు కావాలని కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు.
కాపాడండి ప్రభుత్వ జూనియర్ కళాశాలని.
ప్రభుత్వ జూనియర్ కళాశాల స్థలాన్ని కాపాడండి. పిడుగురాళ్ల ప్రభుత్వ జూనియర్ కళాశాల స్థలాన్ని న్యాయం చేయండి విద్యార్థులకు. స్పందించాలి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. స్పందించాలి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు.